కూడి వచ్చిన మీ అందరికీ ప్రభునామములో వందనాలు. యేసయ్య నామానికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చాలా సంతోషం. ఈరోజు 31వ రోజు లెంట్ డేస్. మనం అనేక అంశాలను నేర్చుకుంటూ వస్తున్నాం. ఇది 5వ వారం. ఇంకొక వారం మాత్రమే మనకి ఈ లెంట్ డేస్ మిగిలి ఉంది. యేసయ్యతో నడుచుట అనేటటువంటి అంశాన్ని మనం ప్రారంభించాం. యేసయ్యతో నడుచుట అనంటే ఆ సిరీస్లో భాగంగా యేసయ్యతో నడుచుటకు మనం పిలువబడ్డామని మాట్లాడుకున్నాం. అదేవిధంగా యేసయ్యతో నడుచుట అంటే యేసు వలె నడుచుట అనేటటువంటి అంశాన్ని నిన్నటి దినాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవటం జరిగింది. యేసు వలె నడుచుట అనేది మొదటి యోహాను 2వ అధ్యాయం 6వ వచనాన్ని ఆధారం చేసుకొని ఆయన ఎలా నడుచుకున్నాడో అన్న సంగతులు ఒక 10 సంగతులను మాట్లాడుకోవటం జరిగింది. ఈ వారమంతా ఇదే మాట్లాడుకుంటాం. యేసయ్యతో నడుచుట అంటే అర్థం ఏంటో అన్న దాని మీదే ఈ ప్రసంగాలన్నీ కొనసాగుతూ ఉంటాయి. యేసయ్యతో నడుచుట అంటే యేసయ్య వలె నడుచుట. ఈరోజు యేసయ్యతో నడుచుట అంటే యేసయ్య ఉద్దేశం ప్రకారంగా నడుచుట అన్న సంగతిని మనం ధ్యానం చేసుకోబోతున్నాం. యేసయ్యతో నడుచుట ఆయన సంకల్పం, ఆయన ఉద్దేశం, ఆయన చిత్తం, ఆయన కోరిక ప్రకారంగా మనం నడుచుకోవటం అని అర్థం. చిత్తము అన్న, సంకల్పము అన్న, ఉద్దేశము అన్న, కోరిక అన్న వీటన్నిటికీ చాలా చోట్ల గాడ్స్ will అనేటటువంటి ఒక పదంతో జోడించబడింది. కనుక ఆయన ఉద్దేశము, అది ఆయన సంకల్పము, అది ఆయన చిత్తము, అది ఆయన కోరిక, అది ఆయన ఇష్టము అని ఇలాంటి పదాలు ఎప్పుడైనా కనిపించినప్పుడు దేవుని చిత్తము అనేటటువంటి గాడ్స్ will అనే పదంతో ఎక్కువగా ట్రాన్స్లేషన్ చేయబడింది. అండ్ ఈరోజు యేసయ్యతో నడుచుట అంటే యేసయ్య ఉద్దేశం ప్రకారంగా, యేసయ్య చిత్తం ప్రకారంగా మనం నడుచుకోవటం అన్న సంగతిని మనం ధ్యానం చేసుకుందాం. ఎఫెసీ రాసిన పత్రిక 5వ అధ్యాయము 16, 17 వచనాలను ఒకసారి గమనిద్దాం. 15వ వచనం నుంచి ఇలా రాసింది: దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనండి అని రాసుంది.
మనం ఎలా నడుచుకోకూడదు, ఎలా నడుచుకోవాలి అని అంటే, అజ్ఞానుల వలె నడుచుకోకుండా ఉండాలి అని అంటే దేవుని చిత్తం ఏంటో తెలుసుకొని ఆ చిత్త ప్రకారంగా నడుచుకోవాలి అనేది అక్కడున్న మాట యొక్క ఉద్దేశం. దేవుని చిత్తం ఏంటో గ్రహించాలి, అప్పుడు ఆయనతో నడిచే కృప మనకు అనుగ్రహించబడుతుంది. రోమపత్రిక 12వ అధ్యాయంలో మొదటి 2 వచనాలను మీరు గమనిస్తే, సహోదరులరా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగంగా మీ శరీరమును ఆయన సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరించక ఉత్తమము, అనుకూలము, సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన అగుట వలన రూపాంతరం పొందండి అని. చూడండి, ఉత్తమము, అనుకూలము, సంపూర్ణమునయ్యన్న దేవుని చిత్తం ఏంటో అది పరీక్షించాలి, అది తెలుసుకోవాలి. ఇక్కడ దేవుని చిత్తం ఏంటో పరీక్షించండి, దేవుని చిత్తం ఏంటో తెలుసుకొని దాని ప్రకారంగా నడుచుకోండి అనేటటువంటి సంగతులన్నీ కూడా ఇక్కడ మీకు ఇవ్వబడ్డాయి. ఇంకా మీకు మాట్లాడాలంటే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 2వ వచనాన్ని కూడా మీరు గమనిస్తే అక్కడ ఆయన ఇష్టాన్ని గురించి మనం ఎలా నడుచుకోవాలో అన్న దాని గురించి క్లియర్గా రాస్తుంది. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనసును ఆయుధంగా ధరించుకొనండి. శరీర విషయంలో శ్రమపడిన వాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకోకూడదు. ఎలా నడుచుకోవాలి? దేవుని ఇష్టానుసారముగానే నడుచుకున్నట్లు పాపముతో జోలి ఇంకా ఏమీ లేక ఉండును అని రాసుంటుంది. మీకు ఆ తర్వాత వచనాలను కూడా చదువుకుంటూ వస్తే, మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతు విందులు, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనక అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు గతించిన చాలమే చాలు. మనము ఎవరి ఇష్టాన్ని బట్టి నడుచుకోవాలి అన్న సంగతిని ఇక్కడ చాలా క్లియర్గా రాశారు. ఇప్పుడు దేవుని చిత్తం ఏంటో పరీక్షించాలి, సంపూర్ణమైన దేవుని చిత్తాన్ని గ్రహించాలి, ఆయన ఇష్టం ఏంటో తెలుసుకోవాలి. అప్పుడే ఆయనతో నడిచే ఆ భాగ్యంలోనికి మనం రాగలుగుతాం. ఒకరితో కలిసి నడవాలంటే వారి ఉద్దేశాలు తెలియాలి.
అప్పుడే ఏ కన్ఫ్యూజన్ లేకుండా చాలా చక్కగా వారితో కలిసి నడవగలుగుతాం. ఒక మనిషి ఇంకో మనిషితో కలిసి నడవాలి అని అన్నప్పుడు ఒకరి ఆలోచనలు ఒకరికి తెలిసి ఉండాలి, ఒకరి ఉద్దేశం ఒకరికి అర్థమవ్వాలి. ఎక్కడికి వెళ్తున్నాం, ఎందుకు వెళ్తున్నాం, ఎలా వెళ్ళాలి, వెళ్ళి ఏం చేయాలి, చేస్తే వచ్చేటటువంటి ఫలితాలు ఏంటి, ఇట్టి సంగతులు తెలియకుండా ఒక మనిషితో మనం కలిసి నడవటానికి ఇష్టపడం. అలాంటిది ఈ ఆధ్యాత్మిక జీవితంలో, ఈ భక్తి జీవితంలో దేవుని చిత్తాన్ని తెలుసుకుంటేనే దేవునితో కలిసి నడవగలుగుతాం ఆయన రాకడ వరకు కూడా. ఈరోజు మనం ఈ విషయాన్ని ధ్యానం చేసుకుందాం. అసలు దేవుని చిత్తం అంటే ఏంటి, అది తెలుసుకుంటే మనం చాలా విషయాల్లో కన్ఫ్యూజన్ లేకుండా ప్రభు కొరకు ఈ భూమి మీద ఆయన బిడ్డలంగా బ్రతకగలుగుతాం. యేసుతో నడుచుట అంటే ఆయన చిత్త ప్రకారంగా నడుచుకోవటం. దేవుని చిత్తము అనేది రకరకాలుగా బైబిల్లో మీకు ఇవ్వబడుతుంది, లేదా దాని గురించి మీరు అర్థం చేసుకోవటానికి ఇవి గుర్తుపెట్టుకునండి. దేవుని చిత్తము సోవరెన్ will అని ఉంటుంది. ఆయన సార్వభౌమ చిత్తం ఒకటి ఉంటుంది. అంటే దాన్ని అల్టిమేట్ ప్లాన్ అని అంటారు, అల్టిమేట్ will అని అంటారు. అంటే ఇక ఈ చిత్తానికి ఇక ఎలాంటి మార్పులు చేర్పులు ఉండవు. ఇక ఆయన చిత్తం ఒక్కసారి నిర్ణయించబడితే అది మారదు. దాన్ని అల్టిమేట్ will అని అంటారు. మీకు ఇది అర్థం కావాలి అని అంటే యేసుక్రీస్తు ప్రభువు పట్ల దేవుడుకున్నటువంటి అల్టిమేట్ will ఏంటో మీరు అర్థం చేసుకోవాలి. మత్తయి సువార్త 26వ అధ్యాయంలో ప్రభువారు గెత్సెమనే తోటలో ఒక ప్రార్థన జరిగిస్తారు. ఆ ప్రార్థనలో 39వ వచనంలో ఆయన అంటారు, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించు, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్ము అని ప్రార్థించాను. దేవుని చిత్తం అలా ఉన్నప్పుడు అది నా పట్ల ఆయనకున్నటువంటి శాశ్వత సంకల్పం, లేదా ఆయన నా పట్ల నిర్ణయించినటువంటి దైవ చిత్తం అని తెలిసినప్పుడు, ఇక దాని మార్పు చెందదు అని గ్రహించినప్పుడు దానికి వ్యతిరేకంగా కూడా మనం ప్రార్థనలు చేయలేము.
ఇప్పుడు ఆయన శ్రమ పడటం, ఆయన శోధించబడి చంపబడటం అనేది తండ్రి చిత్తమైనప్పుడు, అది ఆయన ఇష్టమైనప్పుడు ఆ అల్టిమేట్ విల్ని మార్చమని అడగటానికి సాహసం చేయం. అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయం 27 నుంచి 28 వచనాల వరకు మీరు గమనిస్తే అక్కడ మరొక చక్కటి మాట రాయబడి ఉంది. 4:27-28, ఏవి జరగవలెనని నీ హస్తమును నీ సంకల్పమును ముందు నిర్ణయించెనో వాటన్నిటినీ చేయుటకై నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసునకు విరోధముగా హేరోదును, పొంతి పిలాతును, అన్యజనులతోనూ ఇశ్రాయేలు ప్రజలతోనూ ఈ పట్టణమందు నిజముగా కూడుకునిరి. ఏది నీ సంకల్పము, అది ఏది ముందుగా నిర్ణయించబడిందో అది నెరవేర్చబడటానికి జరుగుతున్న పనులు ఇవన్నీ అని. అంటే వాళ్ళు రాజులైనా, అధికారులైనా, సొంత ప్రజలైనా ఆయన చిత్తం అలాగ జరగాలని నిర్ణయించబడినప్పుడు దాన్ని ఎవ్వరం కూడా మార్చలేనటువంటి పరిస్థితి. మరొక మాట మీకు జ్ఞాపకం చేయాలనంటే యెషయా గ్రంథం 53వ అధ్యాయం 10వ వచనాన్ని కనుక మీరు గమనిస్తే యేసు ప్రభు పట్ల దేవుడు నిర్ణయించిన అల్టిమేట్ will ఏది అని అర్థం చేసుకోవాలనుకుంటే అతనిని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టం అని రాసుంటుంది. దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క చిత్తము, ఆయన కోరిక, ఆయన ఇష్టము, ఆయన సంకల్పము క్రీస్తు ప్రభులు వారు శ్రమపరచబడి చంపబడటం మానవాళందరి రక్షణ నిమిత్తం. ఇది దేవుడు మానవాళికి ఇవ్వదలుచుకున్న రక్షణలో భాగంగా క్రీస్తు పట్ల ఆయన నిర్ణయించినటువంటి సంకల్పం అది. దీన్ని సోవరెన్ will అని అంటారు, అల్టిమేట్ will ఇది. రెండోది, కొన్ని రివీల్డ్ will ఉంటాయి, బయలుపరచబడిన దైవ చిత్తాలు కొన్ని ఉంటాయి. బయలుపరచబడినటువంటి దైవ చిత్తము అని అంటే అవి ఆజ్ఞపూర్వకంగా ముందుగానే చెప్పబడతాయి లేఖనము ద్వారా. బయలుపరచబడినటువంటి దైవ చిత్తాలు ఇవి లిఖితం చేయబడ్డాయి. ఉదాహరణకి నిర్గమకాండ 20వ అధ్యాయం మొదటి నుంచి మీరు చదువుకుంటూ వస్తే 10 ఆజ్ఞలు ఇవ్వబడినప్పుడు అది ఆయన ఆలోచన, బయలుపరచబడిన దైవ చిత్తం మనుషులు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అన్నది. తల్లిదండ్రులను సన్మానించాలి అన్నది ఆజ్ఞ కాదు, ఆయన చిత్తం అది. ఆయన చిత్తం బహిర్గతమైతే అది ఆజ్ఞ అవుతుంది.
రాయబడిన దైవ చిత్తం ఇదంతా. ప్రభువా, నేను దొంగతనం చేయొచ్చా చేయకూడదా అని అడగాల్సిన అవసరం లేదు. బయలుపరచబడింది ఏంటంటే దొంగిలించకూడదు అని, వ్యభిచరించకూడదు అని, నరహత్య చేయకూడదు అని, పొరుగువాడిది ఆశించకూడదు అని, పొరుగువాడి మీద అబద్ధ సాక్ష్యం చెప్పకూడదు అని, తల్లిదండ్రులను సన్మానించాలి అని, విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించాలి అని, ఆయన తప్ప వేరొక దేవుడికి ఉండకూడదు, విగ్రహారాధన చేయకూడదు, ఆయన నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించకూడదు అనేది బయలుపరచబడిన దైవ చిత్తం కదా. బయలుపరచబడిన దైవ చిత్తం అనగా ఇదిగో లిఖితం చేయబడినటువంటి దైవ ఆజ్ఞలే బహిర్గతమైన దైవ చిత్తం అని అర్థం. మీరు మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాలలో కొండ మీద చేయబడినటువంటి ప్రసంగంలో ప్రభువారు ఆ ఆజ్ఞలను ఇంకొంచెం లోతుగా మాట్లాడిన సందర్భాలు మనం చూస్తాం. వ్యభిచరించకూడదని మీరు విన్నారు కదా, అయితే మోహపు చూపుతో చూసినా కూడా ఆ వ్యక్తి వ్యభిచరించినట్లే. నరహత్య గురించి మాట్లాడుతూ పొరుగువాడిని సహోదరుని వ్యర్థుడా అనంటే నరహత్య చేసినట్లే. దొంగిలించకూడదు అనేటటువంటి విషయం దేవుని ఎదుట ఏది నిర్ణయించబడిందో అది చేయకుండా మీరు ఆగటం కూడా దేవుని ఎదుట మీరు దొంగిలించిన వారితో సమానంగా ఎంచబడింది. సో లేఖనాల్లో బయలుపరచబడిన దైవ చిత్తాలు ఉన్నాయి. దేవుని చిత్తం ఏంటి అని అంటే ఇదిగో ఇది అని చెప్పటానికి రివీల్ చేయబడ్డాయి బైబిల్లో. ఉదాహరణకు కొన్ని విషయాలు మీతో మాట్లాడతాను రండి. తెస్సలోనికి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం నుంచి 5వ వచనం వరకు ఉన్నటువంటి మాటలు మీరు గమనిస్తే, మీరు పరిశుద్ధులగుటియే అనగా మీరు జారత్వానికి దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము. దేవుని చిత్తము అంటే ఇదిగో పరిశుద్ధంగా జీవించటం, మీ శరీరాలను పవిత్రంగా కాపాడుకోవటం, ఇది దైవ చిత్తం. ప్రభువా తాగమంటున్నారు, తాగొచ్చా లేదా? కాదు, మీ శరీరాలను పవిత్రంగా ఉంచుకోవటం దైవ చిత్తం. అది ఆల్రెడీ బహిర్గతమైంది, అది చెప్పబడిన దైవ చిత్తం. అది దాంట్లో సీక్రెట్ ఏం లేదు, కొత్తగా మీరు ప్రార్థన చేసి తెలుసుకోవాల్సిన అవసరం.
పరిశుద్ధులగుటయే దేవుని యొక్క చిత్తం. అదే తెస్సలోనికి మొదటి పత్రికలో 5వ అధ్యాయం 18వ వచనాన్ని చూస్తే, ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. బయలుపరచబడిన దైవ చిత్తాలు ఇవి. కృతజ్ఞతాపూర్వకంగా మనం జీవించటం, ప్రతి విషయంలో దేవుని చిత్తాన్ని ఏంటనంటే కృతజ్ఞతగా బ్రతకటం. ఇంకా మీరు మాట్లాడాలంటే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 15వ వచనాన్ని కనుక మీరు గమనిస్తే, ఏలైనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తము అని రాసి ఉంటుంది. మూర్ఖుల నోరు మూయించుట దేవుని చిత్తం. ఇది ఆల్రెడీ లిఖితం చేయబడినటువంటి లేఖనాల్లో వ్రాయబడినటువంటి బయలుపరచబడిన దైవ చిత్తాల్లో ఇదొకటి. మన పట్ల అల్టిమేట్ will ఉంటుంది ప్రతి ఒక్కరి పట్ల. రెండోది రివీల్ చేసినటువంటి దేవుని చిత్తం ఉంటుంది. కొన్ని మాత్రం సీక్రెట్ విల్స్ కొన్ని ఉంటాయి. అంటే రహస్యంగా ఇవ్వబడినటువంటి కొన్ని అంశాలు ఉంటాయి. బయలుపరచబడనప్పుడు, మన జీవితంలో అలాంటివి జరుగుతూ ఉన్నప్పుడు మనం చేయాల్సినటువంటి పనుల్లో ఇదొకటి. యాకోబు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 15వ వచనం చూడండి. కనుక ప్రభు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేతుమని చెప్పుకొనవలెను అని రాసుంటుంది. ప్రభు చిత్తమైతే ఈ పని చేద్దాము అని. సో ఈ విషయాలన్నింటినీ మీరు అర్థం చేసుకోనండి. ప్రభు చిత్త ప్రకారంగా మన జీవితాలు ముందుకు కొనసాగబడటం. ప్రభు చిత్తం ఏదో అది ఇంకా బయలుపరచబడకపోతే, దాని గురించి మనకి స్పష్టత లేనప్పుడు, ప్రభు చిత్తం అయితే మనము బ్రతికి ఉండి ఇది అది చేస్తామని చెప్పుకోవాలి. ఎందుకంటే దాని మీద మనకు పూర్తిగా బయలుపరచబడింది లేదు. దీని నిమిత్తం ప్రార్థన చేయాలి. ప్రభువా, మా పట్ల నీ చిత్తం ఏదైతే ఉందో అది మాకు బయలుపరిస్తే దాని ప్రకారంగా మేము నడుచుకుంటాము అని. ఒక పర్టికులర్ సందర్భం గురించి, ఒక వ్యక్తి గురించి, ఆ వ్యక్తి విషయంలో జరగాల్సిన కార్యం గురించి ఒకవేళ ముందుగానే తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు ఆ సీక్రెట్ will గురించి దేవుణ్ణి అడిగి తెలుసుకోవాలి.
వీటిల్ని రహస్య చిత్తాలు అని అంటారు, బయలుపరచబడిన చిత్తం అని అంటారు, శాశ్వత సంకల్పము అని అంటారు. ఇట్లా రకరకాలుగా ఉన్నాయి. ఇంకా చెప్పాలనంటే పర్మిసివ్ will అని అంటారు, అనుమతించబడేటటువంటి దైవ చిత్తాలు కొన్ని ఉంటాయి. ఈ విధంగా దేవుని చిత్తం ఏంటో లేఖనం ప్రకారంగా అర్థం చేసుకుంటూ ఆ దైవ చిత్త ప్రకారంగా మనం నడుచుకోవటం అనేది ఉత్తమమైనటువంటి పద్ధతి అవుతుంది. అందుకే ఉత్తమము, అనుకూలము, సంపూర్ణమునైన దేవుని చిత్తం ఏదో అది గ్రహించాలి, పరీక్షించాలి, తెలుసుకోవాలి. ఇప్పుడు దేవుని చిత్తంలో మీకు మొదటి అధ్యాయంలో ఎఫెసీ పత్రిక మీరు 4 నుంచి మీరు 8 వచనాల వరకు చదువుకుంటూ వస్తే ఆయన సంకల్పంలో జగత్తు పునాది వేయబడక మునిపే మనలను ఏర్పరచుకున్న స్థితి, మనల్ని ముందుగానే తన కోసం నిర్ణయించుకున్న స్థితి, అందరము తన చిత్త ప్రకారంగా దయా సంకల్పం చొప్పున ఆయన కుమారులు అవ్వాలనేటటువంటి స్థితి, ఇవన్నీ కూడా మీకు ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయంలో మీకు స్పష్టంగా ఇవ్వబడ్డాయి. మీరు తిమోతి పత్రిక మొదటి తిమోతిలో 2వ అధ్యాయంలో దేవుని యొక్క చిత్తంలో అందరూ రక్షించబడుట అన్నది కూడా ఉన్నదన్న సంగతిని 4వ వచనంలో చూస్తే మీకు అర్థమైంది. 2:4లో మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గురించిన అనుభవ జ్ఞానం గలవారై ఉండాలని ఇచ్చయించుతున్నాడు అని. ఆయన ఇచ్ఛ, ఆయన చిత్తం, ఆయన సంకల్పం, ఆయన కోరిక భూమి మీద ఉన్న వారందరూ రక్షణ పొందాలి అని. అంటే సార్వత్రిక దైవ చిత్తాలు కొన్ని ఉంటాయి, వ్యక్తిగత దైవ చిత్తం కొంత ఉంటుంది, బయలుపరచబడిన దైవ చిత్తాలు, రహస్యంగా ఉంచబడిన దైవ చిత్తాలు, అనుమతించబడే దైవ చిత్తాలు, ఈ విధమైనటువంటి అంశాలన్నీ కూడా దైవ చిత్తం గురించి రాయబడినటువంటి విషయాలు ఇవన్నీ కూడా. మీరు ఎప్పుడైతే దైవ చిత్తాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తారో ప్రార్థన ద్వారా, వాక్య ధ్యానం ద్వారా, మీరు ఎప్పుడైతే దేవుణ్ణి అడుగుతారో ఆయన ఆలోచనని గుర్తుపెట్టుకోనండి, మీ ఎడల దైవ చిత్తం ఏదో అది ఎవరినో తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే మీ ఎడల దేవుడు ఏం ఆలోచిస్తున్నాడో అది దేవుడికి మాత్రమే తెలుసు కనుక మీరు అడిగితే దాన్ని బయలుపరుస్తారు ఆయన, మీకు తెలియపరుస్తారు ఆయన. మీరు అడగటం నేర్చుకోవాలి.
దేవుణ్ణి ఇలాగే ప్రార్థన చేయండి, నీ చిత్తం ఏంటో నాకు చెప్పు, నాకు నేర్పించు అని. 143వ కీర్తన 10వ వచనంలో ఒక అద్భుతమైనటువంటి ప్రార్థన ఉంటుంది దావీదు గారిది. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక అని అంటారు. నీ చిత్తానుసారంగా ప్రవర్తించడానికి నాకు నేర్పించయ్యా అని. అవును, దేవుని చిత్త ప్రకారంగా బ్రతకటానికి మనం నేర్చుకున్న వారమై ఉండాలి. సో ఈ అంశాలన్నింటినీ మీరు నేర్చుకోవటం వలన, ప్రార్థించి తెలుసుకోవటం వలన యేసయ్యతో నడుచుట సాధ్యమవుతుంది మీ లైఫ్లో. యేసయ్యతో నడుచుట అనే సిరీస్లో యేసయ్యతో నడుచుట అంటే యేసయ్య చిత్త ప్రకారంగా నడుచుకొనుట అన్న విషయాన్ని అర్థం చేసుకునండి. రేపటి దినాన మరొక అంశంతో మనం మాట్లాడుకుందాం, యేసయ్యతో నడుచుట అంటే అర్థం ఏంటో. ఇప్పటికి 3 ప్రసంగాలు అయిపోయినాయి. యేసయ్యతో నడుచుటకు పిలువబడుట, యేసయ్యతో నడవటం అంటే యేసయ్య వలె నడుచుకోవటం అనే విషయం. ఈరోజు యేసయ్యతో నడుచుట అంటే యేసయ్య ఉద్దేశం లేదా ఆయన చిత్త ప్రకారంగా నడుచుకోవటం అన్న అంశాలు మనం నేర్చుకుందాం. రేపటి దినాన మరొక అంశం నేర్చుకుందాం. మోకరించండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు. ఈ సమయంలో పరిశుద్ధమైన, శ్రేష్టమైన, ఘనమైన నామం చేరి ప్రార్థన చేస్తున్న నా పరమ తండ్రి, నీతో నడుచుట నీ ఆలోచన, నీ చిత్తం, నీ ఇష్టం, నీ కోరిక, నీ సంకల్పం ప్రకారంగా బ్రతకటమే ప్రభువా. నీతో నడుచుట అనేటటువంటి గంభీరమైన అంశం మాకు ప్రతిరోజు ఒక నూతన తలంపులను, నూతన ఆలోచన బోధను మాకు మీ ద్వారా వినిపించమని బ్రతిమలాడుకుంటున్నాం. మరి మా ఎడల నువ్వు కలిగి ఉన్న సార్వభౌమ చిత్తం ఏంటో అయా, మరి మా వ్యక్తిగత జీవితం పట్ల నువ్వు కలిగినటువంటి బయలుపరచబడిన దైవ చిత్తం ఏంటో, మరుగు చేయబడిన మర్మంగా ఉన్న దైవ చిత్తాలు ఏంటో, మాకు అనుమతించబడుతున్న దైవ చిత్తాలు ఏంటో ప్రతిదీ మేము అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళటానికి సహాయం చేయమని, రేపటి దినాన్ని మరొక అంశంతో మీరు మమ్మల్ని అయా మాతో ముచ్చటించి మా జీవితాన్ని సరిచేయమని యేసు నామములో ప్రార్థన అడిగి పొందుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.